Telangana రాష్ట్రంలో ఈరోజు మధ్యాహ్నం నుంచి వర్షాలు దంచికొడుతున్నాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో భారీ వర్షం పడుతుంది. భారీగా కురిసిన వానతో నగరవాసులు తడిసి ముద్దయ్యారు. వర్షానికి వివిధ పనులపై బయటికి వచ్చిన వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్ నగరంలో బేగం బజార్, కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, బషీర్బాగ్, నాంపల్లి, Liberty, Himayat Nagar, Narayanguda, Lakdikapul, Tank Bund, Mehdipatnam, Banjara Hills, road number ten, Jubilee Hills తదితర ప్రాంతాల్లో రహదారులన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరుతో వాహనదారులు, బాటసారులు చాలా ఇబ్బందులు పడ్డారు. ట్రాఫిక్ అంతరాయం వల్ల సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా ఇబ్బంది పడ్డారు ప్రజలు. తిరుమలగిరి, బోయిన్పల్లి, ఆల్వాల్, మారేడ్పల్లి, చిలకలగూడ, తార్నాక, ప్యారడైజ్ పలు ప్రాంతాల్లో ఈ వర్షం చాలా తీవ్రంగా కురిసింది. ట్రాఫిక్ అంతరాయం సికింద్రాబాద్ తదితర ప్రాంతాల్లో కూడా ఏర్పడ్డది. హైదరాబాద్లో పలుచోట్ల భారీ వర్షపాతం నమోదయ్యింది. హిమాయత్ నగర్లో ఏడు పాయింట్ ఐదు, చార్మినార్లో ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్లు, షేక్పేట్లో ఏడు పాయింట్ ఒకటి, బాలానగర్లో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం, అంబర్పేట్లో ఆరు పాయింట్ ఎనిమిది, ముషీరాబాద్లో ఆరు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఈ అకాల వర్షాల వల్ల హైదరాబాద్ నగరంలో ఉత్పన్నమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి అప్రమత్తంగా ఉండాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. భారీ వర్షంతో నగరంలో పలు లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం, ఈదురుగాలుల కారణంగా తలెత్తిన పరిస్థితిలో ప్రజలు ఇబ్బందులు పడకుండా తక్షణ సహాయక చర్యల కోసం అన్ని శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండి సహాయ చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
వచ్చినాం వచ్చినాం అమ్మ, వచ్చి మీ గురించే పిలిచిన, వీడియో పెట్టినందుకే వచ్చినాం, తొందర పడకండి. అవమ్మా వచ్చే మీ దిక్కేలే కదా వచ్చినాం, మేము కూడా వానలనే వచ్చినాం కదా.
ఆయన బండి ఆయన ఉన్నాడు కదా, వెళ్ళిపోయిండు పైన మోటార్ వెళ్తాయి. ఆటో
అరే బా.